ఏదో ఒక స్ఫూర్తి ఉన్నట్టుగా ప్రగతి సేవా సంస్థ భావిస్తుంది. మేము ఫస్ట్ సేవే లక్ష్యం, సేవే పరమార్థం అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ ఒక ప్రగతి సేవా సంస్థని స్థాపించినప్పుడే మేము అనుకున్నది కూడా నెరవేరింది, మా కల నెరవేరిందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. ఎందుకంటే మేము చేరినప్పుడు 8 మంది మాత్రమేనన్నా, 8 మంది ఈ ఒక ప్రగతి సేవా సంస్థని ఇక్కడే పురుడు పోసుకుంది. అలాంటి ప్రగతి సేవా సంస్థ ఈరోజు 68 మంది అవ్వటం, సంవత్సరానికి 200 పైన ప్రోగ్రాం చేయటం అది ఆషామాషా విషయం కాదు. పెద్ద పెద్ద వాళ్ళకే సాధ్యం కాని విషయాన్ని ప్రగతి సేవా సంస్థ చేసి లైవ్లోనే చూపించిన దాఖలాలు ఉన్నాయి. అందుకని మనం గర్వంగా కూడా మన ప్రగతి సేవా సంస్థని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిన ఒక వరం ఏంటంటే గూడూరు పట్టణ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి దాతలు ఉన్నారు. ప్రగతి సేవా సంస్థకి వాళ్ళ అండదండలు పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా మా మిత్రులు, మా ప్రగతి సేవా సంస్థ, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఏదన్నా ఒక కార్యక్రమాన్ని ఎవరికైనా బాగలేకపోయినా, ఏదైనా చదువుకి ఏదైనా ఇబ్బంది అయినా కూడా నేను గ్రూపులో ఒక మెసేజ్ పెడితే దానికి వెంటనే స్పందించి అందరూ తలా ఒక చేసి ఆ బిడ్డకి న్యాయం ఎంతోమందికి చేస్తున్నాం. ఆ ఒక సంతృప్తి మనందరికీ ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎవరైనా కూడా పట్టణంలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఏదో ఒక పూట భోజనం పెడితే, అంటే మనకు అశుభకరమైన కానీ శుభకరమైన కానీ దేనికో దానికో ఇలాంటి పెద్దవాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఉంటే ఇలాంటి పరిస్థితి మనకు రాకుండా ఉన్నదానికి కొంత మనం సహకరిస్తాము. అందుకని వీళ్ళకి ఎంత చేసినా కూడా తక్కువే. అందులో ముఖ్యంగా ఈ ప్రగతి సేవా సంస్థ ఇక్కడ చాలా గదులన్నీ కూడా మనమే కట్టించున్నాం మ్యాక్సిమం. ఇప్పుడు మనకి వెనక్కి కనబడుతూ ఉంది కలర్ఫుల్గా ఇదంతా కూడా పైన కిందంతా కూడా మన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆయన సొంత నిధులతో ఇచ్చున్నాడు. దాన్ని కూడా రేపు మంచి రోజు చూసుకొని దాన్ని కూడా ఓపెన్ చేసే కార్యక్రమం కూడా ఉంటుంది. ఆయన కూడా ఎట్టే ప్రోగ్రాంకి వచ్చి ఆయన వెంటనే స్పందించి ఈ ఒక మంచి హృదయాన్ని ఆయన కూడా వెన్నుకున్నాడు. ఆయన కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా మును ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని, ఇంకొచ్చేది ఎండాకాలం మా కళ్యాణ్ గారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని మజ్జిగ, నేను చెప్పాను కదా ఎప్పుడు కూడా మజ్జిగ ఒక దబరకి మజ్జిగ కలిపేసి మ్యాక్సిమం మజ్జిగతోనే ఈ 4 నెలలు కొంత భలే హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా చేయాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రగతి సేవా సంస్థకి అందించిన మా pepalla amaraiah naidu గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అది గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం అంటే చాలా గొప్ప విషయం సార్. మీ ఫ్యామిలీ కూడా చల్లగా ఉండాలి. అలాగే అమరయ్య నాయుడు ఇంకా ఎదగాలని, మంచి మంచి కార్యక్రమాల ద్వారా సమాజానికి ఇంకా ఉపయోగపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయనకి మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మళ్ళీ మళ్ళీ చేసేదానికి మీ ఆశీస్సులు కావాలి. అలాగే ఈ కార్యక్రమాన్ని చంద్రన్న ఎన్ని చెప్పుకున్నా చంద్రన్న విషయంలో చాలా తక్కువ అవుతుంది. అది ఇంత ఎనర్జీ ఎక్కడ వస్తుందో తెలియట్లేదు. ఒక కార్యక్రమం చేయడానికి అల్లాడిపోతున్న రోజుల్లో 200కు పైగా రోజు మార్చి రోజు కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాడు. అందులో ఇంతమందిని గ్యాదర్ చేయడం ఒకరి ఇద్దరితో కూడా కాదు. చాలా సంతోషంగా మీ లీడర్షిప్లో పనిచేయడం అనేది మాకు చాలా సంతోషం ఉంది. ఇలాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పాలు పంచుకున్నట్టు కాస్త మేము కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
కోరిక. ఎందువల్లంటే ఇన్ని కార్యక్రమాలు ఆయన ఇంటి బాధ్యతలను వదులుకుని అదే పనిగా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా అవకాశం.
ముందుగా మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
Very good.
ముఖ్యంగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులైనటువంటి కడివేటి చంద్రశేఖరన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రగతి సేవా సంస్థ స్థాపించిన అతి తక్కువ కాలంలోనే ప్రతి సంవత్సరానికి 200 నుంచి 250 మంది సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ ప్రగతి సేవా సంస్థ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా నానమ్మ పేపళ్ళ కృష్ణమనాయుడు గారి కీర్తిశేషులు పేపళ్ళ కృష్ణమనాయుడు గారి ధర్మపత్ని కీర్తిశేషులు పేపళ్ళ సుబ్బమ్మ గారి 11వ వర్ధంతి సందర్భంగా ఈరోజు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు మంచి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేసేదానికి నాకు అవకాశం కల్పించినటువంటి ప్రగతి సేవా సంస్థకి మరియు మన సాయిరాం చారిటీస్ యాజమాన్యానికి, కళ్యాణి మేడం గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you so
ఏడు అన్ని దోయేస్తున్నావా? అంత కోపం ఎందుకు నీకు?
ఇది ఎప్పుడండి? రామరాజు.
అందరు కొంచెం ముందరికి రండి సార్. మీరే.
నాన్న, అందరూ వచ్చేటట్టు చూడమా.
అమ్మ రాకుండా వస్తుంది కదా.
కొంచెం దూరం అయినా వీడియో కూడా తీయమ్మా.
అంకుల్, మీరు అట్టే రండి అంకుల్. స్తంభం అడ్డం వస్తుంది.
అంటే ఉంది అన్న. మీరు రమ్మ. మీరు ఒక ముగ్గురు పెట్టి వెనక ఆడవాళ్ళు. అమ్మా, కళ్యాణి, కళ్యాణి, ఒక ముగ్గురు పెట్టు ఆడవాళ్ళు.
మంచం అంటే కొంచెం లాగు.
రామ్మ సుబ్బమ్మ, ఇటు
మంచం కొంచెం
రాలే రాజా.
మా వీడియో కూడా తీ పాప.
ఆ.
ఫోటో తీసామ్మా, ఫుల్ ఫోటో పాప. ఓకే, చూడు.
కొంచెం వెనక్కి రండి అంకుల్, వాళ్ళు కనిపించరు.
అవునా?
ఫోన్.
ఆ మంచం అవతలకి వెళ్ళు.
రాజా కింద లాగు మంచాన్ని.
కింద లేనే ఉండరా?
బాబు.